Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే పామిడిలో ఉన్నాము విశ్వనాథ్ టెక్స్టైల్స్లో. ఇక్కడ మీకు చీరలు అయితే తక్కువ ధరలో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఉంటాయి. చాలా డిఫరెంట్ శారీస్ ఉంటాయి. స్టాక్ కూడా మంచిగా అయితే మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. ఇక్కడే 3 షాప్స్ అయితే ఉంటాయి. ఒకటి చీరలు, అలానే ఒకటి లంగాలు, ఇంకోటి నైటీలు అండి. లంగాలు నైటీలు వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇక్కడే వీళ్ళవి సొంత బిల్డింగ్స్ అయితే 3 ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు జోష్నా టెక్స్టైల్స్, అక్కడ వచ్చేసి లంగాలు అనమాట. ఇక్కడ మంజు గార్మెంట్స్ అండి. ఇక్కడ వచ్చేసి నైటీలు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మీరు ఇక్కడికి వచ్చినారంటే చాలా స్టాక్ అయితే హెవీగా తీసుకొని వెళ్ళొచ్చు. లేట్ చేయకుండా ఒకసారి అయితే లోపలికి వెళ్దాం. వినాయక చవితి దసరా అయితే దగ్గరకు వచ్చింది కాబట్టి చాలా హెవీ స్టాక్ అయితే తెప్పించినారు. మీరు బిజినెస్ చేసుకోవడానికి కూడా మంచిగా అయితే ఉంటుంది. లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం. మరి చూడొచ్చు స్టాక్ అయితే ఈ విధంగా హెవీగా ఉంటుంది అనమాట. సొంత బిల్డింగ్ లో సేల్ చేస్తారు కాబట్టి మీకు మెయింటెనెన్స్ కూడా జీరో వల్ల చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. ప్రెసెంట్ అయితే ఇంకా సార్ని అడిగి తెలుసుకుందాం. మరి నమస్కారం సార్.
నమస్తే రాజు.
వినాయక చవితి దసరా వచ్చింది సార్ దగ్గరలో. మన వాళ్ళకి ఇప్పుడు బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు. కలెక్షన్ చూపించండి సార్.
దసరా దగ్గరికి వస్తుంది కాబట్టి కొత్త డిజైన్స్ వచ్చినాయి శారీస్ అన్నీ. యాక్చువల్గా శారీస్ షాప్ ఇది Viswanath Textiles, మంజు టాకీస్ దగ్గర పామిడి. మీకు స్టార్టింగ్ నుంచి అన్ని క్వాలిటీలు చూపిస్తాను. ఫాల్స్ నుంచి 10 రూపాయల నుంచి స్టార్ట్ చేసి అన్ని రకాలు చూపిస్తాము. ఈ షాప్లో 33 అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఓన్లీ శారీసే కాదు, 2x2 jacket పీసులు ఉంటాయి, లైనింగ్ క్లాత్ ఉంటాయి, ఫాల్స్లు ఉంటాయి, షర్టింగ్ షూటింగ్ ఉంటాయి, హ్యాండ్లూమ్ లుంగీలు ఉంటాయి, టాపులు ఉంటాయి, లెగ్గిస్ ప్యాంట్లు ఉంటాయి. అన్ని రేట్లన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అన్ని హోల్సేల్, ఇక్కడ రిటైల్ ఇవ్వబడదు.
మినిమం ఎన్ని తీసుకోవాలి సార్? 5000
మ్యాక్సిమం బిల్లు పార్సల్ అయినా సరే 5000 నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ పంపిస్తాము. వచ్చి 10 రూపీస్ పడుతుంది
పార్సిల్ కదా సార్?
పార్సల్.
10 రూపీస్ అండి. కలర్స్ అయితే అన్నీ ఉంటాయి. ఈ విధంగా సెట్ మొత్తం తీసుకోవాలి. 10 రూపీస్ ఓన్లీ. ఇక్కడ
రిటైల్ ఇవ్వబడదు. ఈ వెడల్పు పడుతుంది 12 రూపాయలు పడుతుంది. అది పాల్సే.
కొంచెం పెద్దగా వస్తుంది సార్, 12 రూపాయలు.
వెడల్పు ఎక్కువ వస్తుంది. మెజర్మెంట్ ఏమో 2 మీటర్సే వెడల్పు వస్తుంది. తర్వాత పాల్స్లోనే కాటన్ అడుగుతారు చాలామంది, కాటన్ క్లాత్ బాగుండాలని. ఇది 12 రూపాయలు పడుతుంది.
కలర్స్ కూడా మీకు అన్నీ అయితే అవైలబుల్ ఉంటాయండి. చూడండి, 12 రూపాయలు అంతే.
తర్వాత ఇది 2x2 Zarina. Zarina వచ్చి మీటర్ కట్టే మేము 45 రూపీస్ ఇస్తాం. మీటర్ 45 ఉంది, 50 ఉంది, 70 ఉంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, గ్యారెంటెడ్, పక్కా మీటర్ వస్తుంది. కలర్స్ 50 పీసులు బండలు తీసుకోవాలి. దీంట్లో 5 పీసులు 10 పీసులు ఇవ్వం, 50 పీసులు తీసుకోవాలి. ఓకే, ఇది ప్రింటెడ్ మీటర్ కట్టు 65 రూపీస్ పడుతుంది, 65 రూపాయలు పడుతుంది. డిజైన్స్ గ్యారంటీ కలర్.
బ్లౌజెస్ కదా సార్?
బ్లౌజ్
బ్లౌజ్ పీసులు అండి ఓన్లీ ఇవి. మీకు మొత్తం ఈ విధంగా సెట్ వస్తుంది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి,
ఇది కూడా 1 మీటర్ కట్టు. ఈ డిజైన్ వచ్చి 65 రూపాయలు పడుతుంది. పట్టు జాకెట్ పీస్ పట్టుది మీటర్ కట్టు 90 రూపాయలు పడుతుందండి. ఇది హోల్సేల్. ఇది చికెన్ డిజైన్ ఏమంటారు, చికెన్ వర్క్ అంటారు, 90 రూపాయలు పడుతుంది. ఇది చాలా బాగుంటాయి.
ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఈ కలంకార్ మీటర్ కట్టు 65 రూపీస్, 65 రూపాయలు పడుతుంది. 80 సెంటీమీటర్లు సేల్ కావడం లేదు ఇప్పుడు. ఒకప్పుడు తెప్పిస్తా అంటే జాకెట్ సరిగా స్టిచ్చింగ్ చేయాలంటే ఇబ్బంది పడతారు టైలర్స్, అందుకు మీటర్ కట్. లైనింగ్ క్లాత్ 20 మీటర్ల తాన్లు వస్తాయి. 25 రూపీస్ మీటర్, 25 రూపాయలు మీటర్. మీకు 10-10 మీటర్లు కావాలన్నా కట్ చేసి పార్సల్ అయినా పంపిస్తాం. లెగ్గిస్ ప్యాంట్ ఇది క్లాత్ మందం ఉంటుంది, ఎలాస్టిక్ లూజ్ కాదు.
లెగ్గిన్స్
125 రూపీస్ ఇది. సెకండ్ క్వాలిటీ కూడా వస్తాయి, చాలా పతలా ఉంటాయి. 75 రూపాయలు, 80 రూపాయలు, 85 చెప్తా కానీ మేము తెప్పడం లేదు, అది నచ్చదు మాకు. ఇస్తే గ్యారెంటీ సరుకు ఉండాలనే ఉద్దేశంతోనే పెట్టినాం. ఇది రిటైల్ 200 సేల్ అవుతుంది. సైజులు వస్తాయి, 2-3 సైజులు వస్తాయి. 40 కలర్స్ ఉన్నాయి.
40 కలర్స్,
మీకు శాంపుల్ ఒక్క పీస్ చూపిస్తాం, స్టాక్ ఉన్నాయి, గ్యారెంటీ బాగుంటుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి నిజంగానే.
కలర్ కోటిమన్నా ఇస్తాం, అట్లా 30-40 కలర్స్ ఇస్తాం. పక్క టాటా కరోడ్పతి అన్న బాగుంటుంది, గ్యారెంటీ కలరు. 135, 135 రూపాయలు హోల్సేల్. కనీసం మ్యాక్సిమం ఈ 10 పీసులు బండలు తీసుకోవాలి. సింగిల్ పీసు 2 పీసులు ఈ రేట్ ఇవ్వం, దయచేసి 10 తీసుకోవాలి.
10 ఉంటాయి, 10 తీసుకోవాలి.
ఈ టాప్ 100 రూపాయల నుంచి మొదలవుతాయి. 100 రూపాయలు ఉన్నాయి, 120 ఉన్నాయి, 150 ఉన్నాయి, 200 ఉన్నాయి. డిజైన్ బట్టి రేటు. స్టార్టింగ్ 100 రూపాయల నుంచి టాప్. షర్టింగ్ షూటింగ్ కూడా అమ్ముతాం, కానీ షాప్ మొత్తం షర్టింగ్ షూటింగ్ ఉండవు. దీంట్లో మొత్తం మెయిన్ శారీసే. కానీ just like only pant shirts మాత్రమే ఉంటాయి. షర్ట్స్ అంటే ఏమి ప్లెయిన్ ఉంటాయి, డిజైన్ ఉంటాయి. ఖద్దరు డిజైన్ ప్లెయిన్. ప్యాంట్ పీస్లు కూడా తాన్లు పెట్టాం, ఉండే తాన్లే కట్ చేసి పెట్టినాం. ఒకటి 30 సెంటీమీటర్లు బిట్టు. రేట్ వచ్చి మీకు హోల్సేల్ వచ్చి 250 రూపాయలు ప్యాంటు. ఇందులో కలర్స్ ఉంటాయి, సో ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఇది 250 రూపాయల షర్టు. ఇది
క్వాలిటీ ఉంటాయండి.
క్వాలిటీ గ్యారంటీడ్, నువ్వు 100%. ఇది ఖద్దర్ జత 50 రూపాయలు, ప్యాంట్ 250 రూపాయలు, షర్ట్ 250 రూపాయలు. పూర తక్కువ రేటు పెట్టాము, పూర కాస్ట్ కూడా ఉండవు. కాస్ట్ అంటే ఏమి, ఇది 400, 500 అమ్మిండే షర్టు ఆఫర్ పెట్టేసినాం. జత తీసుకుంటే 500 రూపాయలు. డిజైన్స్ వస్తాయి, లేడీస్ ప్రింట్ వస్తుంది.
షర్ట్ పీసెస్ ఇవన్నీ.
ఇవన్నీ షర్ట్ పీసెస్.
ఇంకా ఇక్కడైతే చూడొచ్చు చాలా ఉంటుంది అనమాట స్టాక్.
ఇది ప్లెయిన్ చూడండి, 100% ప్యూర్ గ్యారంటీడ్ ఇస్తాం, రిమార్కే ఉండదు.
ఫార్మల్స్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంది.
చాలా డిజైన్లు పెట్టి బాగాలేని పెట్టము, ఉన్నా కూడా 2-3 ఐటాల్లోనే చాలా గ్యారంటీడ్ ఉంటాయి క్వాలిటీ. జత 500 రూపాయలు.
శారీస్ సార్ మన దగ్గర
శారీస్ 135 రూపాయల నుంచి స్టార్ట్.
ఇవి 135 ఉంది స్టార్టింగ్.
135, 135 రూపీస్ స్టార్టింగ్ wholesale 135 రూపాయలు పడుతుంది. చాలా బాగుంటాయి. మీ షాప్లో కట్ట రెండు కట్టలు చూపిస్తున్నాను. ఇది కూడా అదే
అయితే మీకు ఎంత కావాలన్నా ఉంటుందండి స్టాకు.
స్టాక్ గోడౌన్లో చూపిస్తాను, ఇప్పుడు షాప్లో చూపిస్తున్నాను మీకు. ఇది 135 రూపీస్. ఈ క్వాలిటీ 180 రూపాయలు. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చి 220, 220 రూపాయలు. ఈ క్లాత్ క్యాట్లాగ్ డిజైన్ ఇది 220, 220 రూపాయలు. క్యాట్లాగ్ డిజైన్ స్టార్ట్ అవుతుంది. 220 నుంచి 250 ఉంటాయి, 280 ఉంటాయి, 300 ఉంటాయి, 350 ఉంటాయి. Step by step
Starting price 220 catalogue.
catalogue design box item. Okay,
మెత్తని చీరలు అయితే 135.
ఇలా డిజైన్లు కూడా ఉంటాయి చూడండి. డిజైన్లు కూడా మస్తుగా ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
Fancy model.
ఇది ఫ్యాన్సీ 1000 రూపాయలు పడుతుందండి. ఇది బ్లౌజ్ ఉంటుంది, 1000 రూపాయలు.
Wholesale price 1000 రూపాయలు.
మీకు శాంపుల్ చూపించాను చూడండి.
బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది సార్. ఇది
లోపల ఉంటుంది. 1000 పడుతుంది, 1000 రూపాయలు పడుతుంది.
1000.
1000 రూపాయల నుంచి ఇంకా ఉండే ఉంటాయి ఫ్యాన్సీ, మస్తుగా ఉంటాయి. కనీసం ఒక సెట్ తీసుకోవాలి, 5 కలర్స్ వస్తాయి, ఒక సెట్ తీసుకోవాలి.
అన్ని ఫ్యాన్సీవి మెత్తని చీరలు అన్ని స్టాక్ అయితే హెవీగా ఉంటుందండి.
మొత్తం అన్ని అటు చుట్టూ తీసుకుంటాం.
మనకి దసరాకి కలెక్షన్ అయితే చాలా వచ్చింది చూడొచ్చు. ఇక్కడ లెగ్గిన్స్, టాప్స్, మెత్తని చీరలు, అలానే మీకు పట్టులో కూడా ఫ్యాన్సీలో కూడా పట్టు మోడలు ఇక్కడైతే చూడొచ్చు. 3 పీస్ సెట్లు అన్నీ అయితే ఉన్నాయి.
అంతా 200 అలా పడుతుంది.
మెత్తని చీరల్లో అండి 200.
మొత్తం చీరలు 200 పడతాయి. డిజైన్స్ అన్ని 200 పడతాయి.
అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ 135 నుంచి స్టార్ట్.
గోడౌన్లో 135, గోడౌన్లో 135 ఉంటాయి, 135 రూపాయలు. ఇక్కడ 200.
ఇవి
ఎక్కువ సేల్స్ 135 రూపీస్ ఎక్కువ సేల్స్ తీసుకొని పోయి 200 అమ్ముతున్నారు. అందువల్ల 135 పెడితే ప్లేస్ తక్కువ వస్తుందని అదొక్కటి పక్కన పెట్టాం. క్యాట్లాగ్ డిజైన్లు ఎక్స్ట్రా డిజైన్లు ఉంటాయి, అక్కడ చూపిస్తాను. ఇవి చూడండి స్టాక్ ఇవన్నీ ఇట్లా
దసరాకి మనకి వినాయక చవితికి ఈ విధంగా మంచి కలెక్షన్ ఉందండి. మీరు ఈజీగా మంచిగా అయితే అమ్ముకోవచ్చు అనమాట.
ఇట్లా వస్తాయి, ఇట్లా డిజైన్స్ వస్తాయి.
క్యాటలాగ్లో వీళ్ళ దగ్గర అయితే హాఫ్ ఆఫ్ అయినా మీరు తీసుకోవచ్చు. 8 కలర్స్ వస్తే 4 తీసుకోవచ్చు, 6 వస్తే 3 తీసుకోవచ్చు.
అంతే. క్యాట్లాగ్ డిజైన్లు దండిగా వస్తాయి కాబట్టి బాక్సులు బాక్సులు తీసుకోవాలంటే అమౌంట్ తక్కువ అవుతుంది కాబట్టి ఆ 50-50 సగం సగం ఇస్తామండి.
చూడండి శారీ ఎంత బాగుంది అసలు. ఇక్కడైతే శారీ చూడొచ్చు ఎంత బాగుంది చూడండి, హైలైట్
ఇది ప్లెయిన్లో డిజైను, ఇది వర్క్, బ్లౌజ్ కూడా ఉంటుంది.
బ్లౌజ్ వర్క్. అలా యూనిక్ కలర్స్, యూనిక్ శారీస్ ఉంటాయి చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయి శారీస్. చూసినారంటే వెంటనే తీసుకుంటారనమాట. బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. విజిట్ చేయండి Viswanath Textiles, పామిడిలో మంజు థియేటర్కి నియర్లోనే అండి.
షాప్కి ఒకసారి విజిట్ చేస్తే కంటిన్యూ వస్తారు, అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి ఇక్కడైతే, అన్నీ దొరుకుతాయండి మీకు.
అదేవిధంగా ఇక్కడే మనకి శారీస్ కనిస్తే నైటీలు దొరుకుతాయి. ఎదురుంగు షాప్ నైటీలు మాదే. ఇంకోటి ఎదురుంగు వచ్చి లంగాల షాప్ ఉంది, అది జ్యోత్స్నా టెక్స్టైల్స్. 3 షాపులు మావే ఓన్. మీరు సండే వచ్చినా కూడా 5 గంటల వరకు ఉంటాం. 9 కల్లా ఈడ ఉండాలి సండే.
అదన్నమాట.
5 పొద్దున్న ఉదయం 9 గంటలకు వస్తే 5 గంటల షాపుకు అన్ని బంద్ చేస్తాము. అన్ని ఐటమ్స్ చిక్కుతాయి.
లేదంటే ముందే ఒకసారి ఫోన్ చేసి విజిట్ చేయండి,
నైటీలో ఫోన్ చేస్తామండి. తర్వాత నైటీలో కూడా 85 రూపాయల నుంచి అన్నీ ఉంటాయి, స్టాక్ ఉంటాయి.
చాలా స్టాక్ ఉంటుంది అది కూడా.
లంగాలు కూడా 55 రూపాయల నుంచి ఉన్నాయి, అది కూడా చూపిస్తాము. ఇప్పుడు 55 రూపాయలు ఉంటాయి, 70 ఉంటాయి, 80 ఉంటాయి, 98 అన్నీ చూపిస్తాను. ఇక్కడ వస్తే ప్రతి ఒక్క ఐటెం చిక్కుతాయి. బిజినెస్ సరిపోయే వాళ్ళందరికీ అన్ని సేల్స్ అయ్యే ఐటమ్ ఇదంతా. తప్పకుండా రావాలి.
ఒకసారి ఈ గోడౌన్ కూడా చూద్దాం సార్.
గోడౌన్ చూపిస్తాను రండి.
ఇక్కడ చూడొచ్చు ఫాల్స్లు, లైనింగ్స్లు, ఓకే, చూస్తే లెగ్గిన్స్, శారీస్ అన్నీ ఉంటాయి. పైన కూడా చూడొచ్చు టవల్స్ అన్నీ ఉంటాయి, A to Z అన్నీ. ఇక్కడ నుంచి చూస్తేనే కనిపిస్తుంది ఈ స్టాక్ పాయింట్ అన్నమాట.
ప్రతి ఒక్క షాప్కి ఒక గోడౌన్ ఉంటాయి. నైటీల షాప్ 2 గోడౌన్లు, మన శారీ షాప్కు ఒక గోడౌన్, అది కూడా ఓన్ బిల్డింగ్స్. అది కూడా
ఇక్కడైతే క్యాటలాగ్స్ చాలా ఉన్నాయండి, ఒకసారి అయితే చూడొచ్చు. ఫ్యాన్సీలో పట్టు మోడల్ చాలా క్లాస్గా ఉందండి, అసలు చాలా హైలైట్గా ఉంది.
ఫ్యాన్సీ చీర
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
మొత్తం 6 కలర్స్ వస్తాయి. ఇందులో 6 కలర్స్ వస్తాయి, 6 కలర్స్ వస్తాయి.
6 వస్తే 3 అయినా మీరు తీసుకోవచ్చు, 8 వస్తే 4 అయినా తీసుకోవచ్చు.
తీసుకో, 4 తీసుకోవచ్చు.
మొత్తం హోల్సేల్ అండి. చూడొచ్చు శారీ ఎంత బాగుంది చూడండి. ప్రతి దాంట్లోనూ మనకు కలర్స్ అయితే ఉంటాయి. ఇదైతే క్యాటలాగ్ అనమాట. అయితే హైలైట్గా ఉన్నాయి. ఓన్ వర్క్ అయితే మోడల్ అది.
స్టోన్ వర్క్ ఇది
ఫెస్టివల్కి అయితే చాలా బాగున్నాయి. కంపల్సరీ విజిట్ చేయండి. Viswanath Textiles పామిల్లో మంజు థియేటర్కి నియర్లో అండి. ఇలాంటి డిఫరెంట్ శారీస్ ఉంటాయి. మీకైతే ఆల్మోస్ట్ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు. ఓకే, అడ్రస్ చెప్పండి సార్.
10 రోజులకు ఒకసారి స్టాక్ వస్తుంటాయి, 10 డేస్కి ఒకసారి దిగుతూనే ఉంటాయి, వస్తుంటాయి, అయిపోతుంటాయి. ఇప్పుడు వినాయక చవితి ఉంది, దసరా ఉంది కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. తప్పకుండా
అడ్రస్ అయితే అనంతపురం జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. అనంతపురం నుంచి పామిడికి 30 కిలోమీటర్లు, గుత్తి నుంచి గుత్తి జంక్షన్ అండి. గుత్తి నుంచి పామిడికి 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలానే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. పామిడి అయితే మండలం అండి. పామిడిలో మనకు మంజు థియేటర్కి దగ్గరలోనే షాప్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట.
130
135 రూపాయలు చీరలు అయితే స్టార్టింగ్ చూసారు కదా, దాంట్లోనే ఇవన్నీ కలర్స్ అయితే ఉంటాయి. మోడల్స్ కూడా చూడండి, స్టాక్ అయితే ఈ విధంగా ఎక్కువ ఉంటుంది.
ఫ్రెష్ ఐటమ్ అండి, 135 రూపీస్ ఫ్రెష్ ఐటము. కొంతమంది తక్కువ రేట్లో కూడా పెడతారనుకోండి, 100 రూపాయలు చీర అంటే దాంట్లో డ్యామేజ్ ఉంటాయి, మిక్సింగ్ ఉంటాయి, కొలతలు తగ్గుతాయి. అందుకని మేము ఇంకా అలాంటివి తెప్పించడం లేదు. ఒకవేళ అట్లా తెప్పించినప్పుడు దాని ఉండే విషయం చెప్తాం. దాంట్లో ఉండే లోపం కానీ, సైజు తగ్గినా కూడా, కొలత తగ్గినా కూడా, డ్యామేజ్ మిక్స్ ప్రింట్ ఉన్నా కూడా చెప్తాం. కానీ ఇప్పుడు మేము చెప్పే ఐటమ్స్ అన్నీ ఫ్రెష్ ఐటమ్. 135 శారీస్ చాలా బాగుంటుంది, చాలా సేల్స్ ఉంది. ఇది డిజైన్లు మారుతుంటాయి, వస్తుంటాయి, అయిపోతుంటాయి. మీరు వచ్చిన టైంకి డిజైన్లు మంచిగా కూడా దొరకవచ్చు, చెప్పలేం. వస్తానండి, తీసుకెళ్ళండి. ఇంకా పైన కూడా స్టాక్ ఉన్నాయి, పూరా పైన స్టాక్ ఫుల్ ఉంటాయి.
టోటల్ ఇదండి, స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. అయితే కింద ఉన్నాము, పైన కూడా స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు.
లక్ష్మీనారాయణ 3 షాపులు అంటే నోటెడ్. ఇక్కడ షాప్ పేర్లు వచ్చి మంజు గార్మెంట్స్ నైటీల షాపు, శారీస్ వచ్చి విశ్వనాథ టెక్స్టైల్స్, లంగాల షాప్ వచ్చి జోష్నా టెక్స్టైల్స్. 3 ఇక్కడే ఉంటాయి. 3 అన్ని హోల్సేలే, రిటైల్ ఇవ్వము, అన్ని హోల్సేల్ ఇస్తాము. చాలామంది వస్తున్నారు.
టోటల్గా ఇంటిలోనే మెయింటైన్ చేస్తున్నారు. హెవీ స్టాక్ ఉంటుంది, విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.